స ప మ ప మ గ మ గ మ ప స స ని ప మ ప మ ప మ గ మ గ స స గ మ ప మ గ మ ప ని ప స గ మ ప మ గ మ ప ని ప స గ ని స ప ని మ ప మ గ మ గ స. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. మన అక్షరాల తీరు మల్లె పాదు గుబురు. మన భాష పాల కడలి భావం మధుమురళి. అజంత పదముల అలంకృతం మన దేశ అమృత చరితం. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితాధారలో అమరగంగ పరుగు. శ్రీనాథుని కవితాధారలో అమరగంగ పరుగు. రాయల కల్పనలో రామకృష్ణుడి శిల్పములో రసధారయే ధృవతారయే మన దేశ భాషలలో లెస్సయే. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు. ధన్యవాదములు.